ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
I viewers నమస్తే, నేను మీ ఆంజనేయులు. తెలంగాణలో కేసీఆర్ పార్టీ కానీ కేసీఆర్ కానీ సైలెంట్గా ఉన్నప్పుడు నేనున్నా అని చెప్పేసి ముందు హల్చల్ చేస్తుంది. గత రెండు సంవత్సరాలుగా ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా కేసీఆర్ అధికారం దిగిపోయినప్పటి నుంచి కూడా జైల్లో పడడం, లిక్కర్ స్కామ్లో ఇరకడం అవన్నీ అయిపోయిన తర్వాత దాని నుంచి బెయిల్ వచ్చి బయటకు వచ్చినాక కవిత గారు మాత్రం ఇప్పుడు ఎక్కడా దూకుడు ఆపట్లేదు. నేను నాన్న బిడ్డని, నాన్న కడుపులో బిడ్డని, నేను కడుపుతో ఉన్నప్పుడు కూడా తెలంగాణ కోసం తెలంగాణ కోసం నేను పోరాడినా అని చెప్పేసి మాట్లాడుతున్న కవిత. కానీ ఇప్పుడు నన్ను ఆపే దమ్ము ఎవరికి లేదు, నేను పెద్ద తిక్కదాన్ని, కేసీఆర్ కంటే పెద్ద తిక్కదాన్ని, నన్ను గెలకొద్దు ఎవరు అని చెప్పేసి సీరియస్ వార్నింగ్ ఇస్తుంది. ఎవరికి వార్నింగ్ ఇస్తుంది కవిత గారు? ఇది డైరెక్ట్గా కేటీఆర్కి ఇస్తుందా, లేకుంటే హరీష్ రావుకి ఇస్తుందా, సంతోష్ కుమార్కి ఇస్తుందా? అంటే దీంట్లో మనం చూసుకుంటే ఇంటర్నల్గా ఎన్ని వర్గాలు విభజించబడుతున్నాయి, ఎంత కోలాహలంగా నడుస్తుంది అనేది. ఎందుకంటే ఈ మధ్యలో కవిత లేఖ బయటకు వచ్చినప్పుడు మనం లాస్ట్ టైం కూడా మాట్లాడుకున్నాం. కవిత లేఖ బయటకు వచ్చిన తర్వాత నా లేఖ ఎవరు రిలీజ్ చేశారు? నేను ఇప్పటి నుంచి కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి మా నాన్నకు లేఖలు రాస్తున్నా, లేఖలు రాసే అలవాటు నాకుంది, నేను రాసిన లేఖ చదివే అలవాటు మా నాన్నకుంది, మధ్యలో మీరెవరు మాట్లాడడానికి అన్న సందర్భంలో మాట్లాడుతుంది. దాంతోపాటు ఇప్పుడు లేఖ, నేను రాసిన లేఖ ఇప్పటిదాకా రిలీ లీక్ అవ్వని లేఖ ఎవరు కుట్రదారులు దీన్ని రిలీజ్ చేయడం జరిగింది పబ్లిక్లోకి, సోషల్ మీడియాలోకి? ఎవరు? సోషల్ మీడియా అంటే ఇప్పుడు ఇప్పటిదాకా ఉన్న టీఆర్ఎస్కు సోషల్ మీడియా ఉంది, ఛానల్స్ ఉన్నాయి, ఓపెన్ సీక్రెట్ అన్నీ తెలిసినాయి, ఛానల్స్ ఉన్నాయి, దాంతోపాటు సోషల్ మీడియా కూడా ఉంది, సోషల్ మీడియా టీమే ఉంది. ఈ సోషల్ మీడియా టీము బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా టీము నన్ను విపరీతంగా నెగిటివ్గా ట్రోల్ చేస్తుందని కవిత ఈరోజు అది కూడా వాపోవడం జరిగింది. దాంతోపాటు అప్పుడు నేను జైల్లో ఉన్నప్పుడు నా దగ్గరికి కొన్ని ములాఖాతులో కలిసినప్పుడు కొన్ని అప్రోచ్లు తీసుకురావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో కలుపుదామని చెప్పేసి కొన్ని అప్రోచ్లు వచ్చినాయి నా దగ్గరికి. అప్పుడు నేను వ్యతిరేకించాను. వ్యతిరేకించినప్పుడు కూడా అప్పటి నుంచి నా వెనకాల నడుస్తున్న గూడుపుటాన్ని నడుస్తుంది, దీనికి కంప్లీట్ వ్యతిరేకంగా ఉన్నాను నేను. ఇప్పుడు నేను బీజేపీలోకి పోతానని ఏదైతే వాదన ఉందో ఇది హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం, నేను వెళ్ళను, వెళ్ళే ప్రసక్తి లేదు. ఎందుకంటే వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన ఉన్నా, ప్రెసిడెంట్గా ఉన్న వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నా ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ చేసేది నేను, పార్టీ కోసం వర్క్ చేసేది, కష్టపడేది నేను అని చెప్పేసి మాట్లాడాను. అంటే పార్టీ ప్రెసిడెంట్గా ఈమెకి ఇవ్వలేదని చెప్పేసి ఒక ఆలోచన అనుకోవచ్చు మనం దీని వెనకాల. ఇంకోటి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళే కావాల్సికొచ్చి నా మీద కుట్ర సాధింపు చర్య చేస్తున్నారు. దాంతోపాటు నన్ను ఎంపీగా ఒడగొట్టడానికి ప్రధాన కారణం బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే నాయకులు ఉన్నారో వీళ్ళే నన్ను కావాల్సుకొచ్చి చెడగొట్టారు అని చెప్పేసి ఒక మాట వాపోయింది. దీంట్లో దీంతో పాటు నాకు కాంగ్రెస్ నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది, కాంగ్రెస్ వాళ్ళు నన్ను కావాల్సుకొచ్చి ట్రోల్ చేస్తున్నారు, అదొకటి. దాంతోపాటు మొన్న నేను మాట్లాడిన దానికి, మా నాన్నగారు మాట్లాడిన దానికి తండ్రి బిడ్డల సంభాషణ అది, దాంట్లో మీరెవరు మాట్లాడడానికి, దీంట్లో పార్టీ వాళ్ళే నన్ను పర్టికులర్గా ట్రోల్ చేస్తున్నారు, నన్ను పార్టీ వాళ్ళే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే నన్ను మా నాన్నకు అగ్నిస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మా అన్నయ్య బయట విదేశాల టూర్లో ఉన్నాడు. టూర్లో ఉన్నప్పుడు ఇంత విధంగా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. కాంగ్రెస్ బీ బీజేపీ పార్టీలు తెలంగాణలో దెబ్బతినిపోయినాయి, అంటే అవి ఉనికి తగ్గింది, బీఆర్ఎస్ ఉనికి పెరుగుతుంది. పెరిగే టైంలో మీరు ఇది కావాల్సుకొచ్చే సొంత పార్టీలో ఉన్న మనుషులే దీన్ని కావాల్సుకొచ్చి చేస్తున్నారు అని చెప్పేసి ఒక మాట. దాంతోపాటు తెలంగాణ తల్లి విగ్రహం చేంజ్ చేసినప్పుడు మీరు ఎందుకు ప్రొటెస్టులు చేయలేదు, ఎందుకు స్ట్రైకులు చేయలేదు, ఎందుకు గొడవలు పెట్టలేదు అని చెప్పేసి పర్టికులర్గా నిలదీస్తుంది ఈ విషయం కూడా. తెలంగాణ చేంజ్ చేసినప్పుడు అంటే కేసీఆర్కు నోటీసులు ఇవ్వడము, దాంతోపాటు అమెరికాలో ఉన్నప్పుడు కూడా నోటీసులు ఇచ్చారంట, ఆ విషయం కూడా మాట్లాడారు. ఇంకో విషయాన్ని కూడా మాట్లాడింది, నేను బీజేపీ పార్టీ వాళ్ళకి సంబంధించిన హాస్పిటల్ ఓపెనింగ్కు ఎవరు వెళ్ళారు ఎవరు వెళ్ళలేదని మీకు అందరికీ తెలుసు. దీంట్లో నాకు పర్టికులర్గా సొంత పార్టీ నుంచే వ్యతిరేకత స్టార్ట్ అయింది, సొంత పార్టీ నుంచే వ్యతిరేకులు స్టార్ట్ అయ్యారు అని చెప్తుంది. కానీ ఈ సొంత పార్టీలో దీంట్లో మనం ప్రధానంగా తీసుకుంటే ఇంత ముందుకున్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వీళ్ళందరూ ఒక పక్కన పెట్టుకుంటే కుటుంబ పాలన అనేది మన కేసీఆర్ గారికి, తెలంగాణ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి పర్టికులర్గా ఉంది. దీంట్లో ఆమె పాయింట్అవుట్ చేస్తున్న విషయాన్ని చూసుకుంటే ఒక ఒక విషయం చూసుకుంటే అవ్వచ్చు, రెండవది హరీష్ రావు అవ్వచ్చు, మూడో సంతోష్ కుమార్ అవ్వచ్చు, నాలుగు ఈమె. ఎందుకంటే ఆడపిల్లకు తక్కువ చూపు చూసి చాలా మంది మాట్లాడుతున్నారు. నేను ఆడపిల్లని అని చెప్పేసి నన్ను చిన్న చూపు చూస్తున్నారా, నేను కేసీఆర్ కంటే పెద్ద తిక్కల దాన్ని, నన్ను గెలుక్కోవద్దు, గెలుక్కుంటే నేను నాశనానికి దారి తీసుకొస్తాను అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడింది కవిత. కానీ ఇప్పుడు ఫైనల్గా కేసీఆర్కు సపోర్ట్ చేయబోతుందా లేకుంటే రాబోయే కొద్ది రోజుల్లో బీజేపీ పార్టీలో చేరబోతుందా అన్న విషయం మనం చూసుకున్నట్టయితే మొన్న ఆల్రెడీ కూడా పార్టీ ఆఫీస్లో ఆమె వస్తే మేము ఆహ్వానిము, కాకపోతే మేము వద్దనము, అది కుటుంబ పాలన, వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకుంటారని డీకే అరుణ గారు మాట్లాడారు. దాంతోపాటు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి కిషన్ రెడ్డి గారు ఏం మాట్లాడారంటే వాళ్ళ కుటుంబ విషయం ఎవ్వరు పార్టీకి సంబంధించిన విషయాలు కానీ వాళ్ళకి సంబంధించిన విషయాలు కానీ పార్టీ అధిష్టానానికి కట్టుబడి ఉండాలి, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాగొద్దు, అందరూ కంట్రోల్గా ఉండండి అని చెప్పేసి ప్రెసిడెంట్ కిషన్ గారు, తెలంగాణ బీజేపీ ప్రెసిడెంట్ కిషన్ రెడ్డి గారు సీరియస్గా అందరికీ పార్టీ కార్యకర్తలకు వార్నింగ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక సైడ్ చూసుకుంటే కూతురు మధ్యలో జరిగిన ఇష్యూ ఇది ఇది ఎక్కడి దాకా వెళ్తుంది వెళ్తుందా, సొంత పార్టీలో ప్రెసిడెంట్ పోస్ట్ వస్తుందా, ఆ మధ్యలో ఎమ్మెల్సీ పదవికి కూడా నేను రాజీనామా చేస్తానని చెప్పేసి మాట్లాడిన కవిత అప్పుడు వద్దని చెప్పేసి బుద్ధగించడం జరిగింది. కానీ బుద్ధగించిన తర్వాత కేసీఆర్ గారు దీనిపైన ఇప్పటివరకు మాట్లాడ మాట్లాడ.
మాట్లాడలేదు, ఎవరు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు. ఇప్పటి వరకు మాట్లాడుతుంది ఏంటంటే ఆపోజిట్ పార్టీ వాళ్ళు, ఇటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ వీళ్ళు మాత్రమే దీన్ని ట్రోల్ చేస్తున్నారు. దాంతోపాటు సొంతింట్లో కుంపటి అంటాం కదా, కుంపలో కుంపటి అన్నట్టు నా పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నాకు వ్యతిరేకత స్టార్ట్ అయింది, నన్ను దూరం చేయాలని చూస్తున్నారు, వీళ్ళు అంతా చూస్తా అని చెప్పేసి సీరియస్ వార్నింగ్ ఇచ్చిన. ఇది ఎప్పటిదాకా వస్తుందనేది చూద్దాము రాబోయే కొద్ది రోజులు. వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ వీడియోతో కలుద్దాం. Thank you.